మనమంతా చూస్తున్న ఈ రంగుల ప్రపంచం కొంతమందికి కనిపించకపోవచ్చు. ఎదుటివారు ఏం మాట్లాడుతున్నారో వినిపించని వారు కూడా మన చుట్టూ ఎందరో ఉన్నారు. అంతేకాదు, అందరిలా నడవలేని వారు, మాట్లాడలేని వారు, అర్థం చేసుకోలేని వారు, ఇలా రకరకాల వైకల్యాలతో జీవిస్తున్న వారు కోట్లాది మంది ఉన్నారు. అయితే అందరిది ఒకే స్వప్నం, గౌరవంతో జీవించడం, స్వతంత్రంగా బతకడం. ఈరోజు ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం. ఈ సందర్భంగా దివ్యాంగుల హక్కులు, వారి పట్ల మనందరి బాధ్యతపై దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం.
ఇక్కడ మనం చూస్తున్న ఈ దృశ్యాల వెనుక ఓ పెద్ద పోరాటముంటుంది. వీరి ముఖాల్లో చిరునవ్వు కనిపిస్తున్నా దాని వెనుక అనుక్షణం ఓ యుద్ధమే జరుగుతుంది. అయితే ఈ పోరాటం, ఈ యుద్ధం వారు ఎదుర్కొంటున్న వైకల్యంతోనే కాదు, సమాజం సంధించే సూటిపోటి మాటలతో, సాయం చేద్దామన్న ఆలోచన లేని మనుషులతో. నిజానికి వైకల్యం శాపమేమీ కాదు, ఓ వరం. ఎందుకంటే అందరికీ ఇవ్వలేని అద్భుత ప్రతిభను దివ్యాంగులకు ఇస్తాడట ఆ దేవుడు. సరిగ్గా గమనిస్తే వైకల్యాన్ని ఎదుర్కొంటున్న ప్రతి వ్యక్తిలో ఓ అద్భుత ప్రతిభ దాగి ఉంటుంది. దానిని గుర్తించి అవకాశాలను అందిపుచ్చుకుంటే అందరికీ కనిపించేది సాధించిన ఘనతే తప్ప వైకల్యం ఎంతమాత్రం కాదు. అప్పుడు సాధారణ మనుషులకు దక్కే గౌరవానికి పదింతలు దక్కుతుంది. దివ్యాంగులకు ఈ గౌరవం, ప్రశంసలు దక్కేలా చేయడం కోసమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఎన్నో స్వచ్ఛంద సంస్థలు, వ్యక్తిగతంగా ఎందరో మహానుభావులు తమ వంతుగా కృషి చేస్తున్నారు. 2014లో భారత ప్రభుత్వం వికలాంగులు అనే పదాన్ని దివ్యాంగులుగా మార్చింది. 2015 డిసెంబర్లో మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఆ తర్వాత అన్ని చోట్ల దివ్యాంగులు అనే పదాన్నే వాడుతున్నారు. దివ్యాంగులకు సమాజంలో సరైన గౌరవం దక్కేలా చేయడం కోసం 1981లోనే పునాదులు పడ్డాయని చెప్పాలి. 1981వ సంవత్సరాన్ని ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ దివ్యాంగుల సంవత్సరంగా ప్రకటించింది. పూర్తి భాగస్వామ్యం, సమానత్వం నినాదంతో ఆ ఏడాది మొత్తాన్ని దివ్యాంగులకు అంకితం చేసింది. ఇది దివ్యాంగుల విషయంలో ఎన్నో విప్లవాత్మక మార్పులకు దారితీసింది. 1983 నుంచి 1992 వరకు మొత్తం దశాబ్దాన్నే దివ్యాంగుల దశాబ్దంగా ప్రకటించింది ఐక్యరాజ్య సమితి. విద్య, ఉద్యోగాలతో పాటు అన్ని చోట్ల దివ్యాంగులకు ప్రత్యేక హక్కులు కల్పించాలని, ఇందుకోసం ప్రపంచ దేశాలు ప్రత్యేక చట్టాలు రూపొందించుకోవాలని యుఎన్ పిలుపునిచ్చింది.
1992లో జరిగిన ఐక్యరాజ్యసమితి సాధారణ సభ ఓ తీర్మానం ద్వారా డిసెంబర్ 3వ తేదీని అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవంగా ప్రకటించింది. దివ్యాంగుల హక్కులను చట్టపరంగా బలపరచడానికి 2006లో Convention on the Rights of Persons with Disabilities పేరుతో అత్యంత కీలకమైన తీర్మానాన్ని ఆమోదించారు. దీని ద్వారా దివ్యాంగుల హక్కులు మానవ హక్కులుగా ప్రపంచవ్యాప్త గుర్తింపు పొందాయి. దివ్యాంగులకు భారత ప్రభుత్వంతో పాటు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక హక్కులు కల్పించడంతో పాటు ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాయి. ముఖ్యంగా విద్య, ఉద్యోగాల్లో ప్రత్యేక రిజర్వేషన్లు కేటాయించడం, స్కాలర్షిప్ పథకాలను అమలు చేయడంతో పాటు ప్రభుత్వ కార్యాలయాలు, ఆసుపత్రులు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లలో దివ్యాంగుల కోసం ప్రత్యేక సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాయి. దివ్యాంగులకు అవసరమైన వీల్చైర్స్, వాకింగ్ స్టిక్స్, వినికిడి పరికరాల వంటి ఉపకరణాలను ఉచితంగానే అందిస్తున్నారు. సమాచార కమ్యూనికేషన్ రంగాల్లో దివ్యాంగుల యాక్సెసిబిలిటీ పెంచడానికి ప్రభుత్వ వెబ్సైట్లు, డాక్యుమెంట్స్ను మీడియాలో సబ్టైటిల్స్, సైన్ లాంగ్వేజ్, యాక్సెస్ ఫార్మాట్లతో అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రయత్నాలు, స్వచ్ఛంద సంస్థల చొరవతో దివ్యాంగులకు అందుతున్న సదుపాయాల్లో కొంత మెరుగుదల కనిపిస్తున్నా అవసరమైన స్థాయిలో మార్పుకు ఇంకా చాలా దూరంలో ఉన్నామనే చెప్పాలి. దివ్యాంగులకు అవకాశాలు కల్పించడం ఓ చారిటీలా భావించకుండా వారికి దక్కాల్సిన హక్కులా భావించాలి. Bureau report, Doordarshan news.